DSC మిత్రులందరికీ నమస్తే. సైకాలజీలో మొదటి పాఠం బాల్యదశ. మూర్తిమత్వ వికాసంపై అత్యంత ప్రభావం చూపే దశ బాల్యదశ. బాల్యదశలో వ్యక్తి పొందిన అనుభవాలు ఆ వ్యక్తిని తీర్చిదిద్దుతాయని విశ్లేషించినటువంటి వారు ఫ్రాయిడ్, ఎరిక్సన్. వీళ్ళిద్దరూ మనోవిజ్ఞాన శాస్త్రంలో ఎన్నో పరిశోధనలు చేసి అనేకమైనటువంటి సిద్ధాంతాల్ని రూపొందించారు. మనోవిజ్ఞాన శాస్త్రానికి ఒక ఆదరణను, గుర్తింపునైతే వీళ్ళు ఏర్పాటు చేశారు. బాల్యాన్ని కోల్పోవటం అంటే ఆ వయసులో పొందాల్సినటువంటి పోషణ, సంరక్షణ, ఆటలు, పాటలు మొదలైనవి కోల్పోవటం. బాల్యం అనే భావన ఏర్పడినటువంటి కాలం ఏమిటంటే పదిహేడవ పద్దెనిమిదవ శతాబ్దాలు. అంతకుముందు బాల్యం అనే భావన ఉండేది కాదు. బాల్యం గురించి మొట్టమొదట విద్యాతాత్విక రచనలలో ప్రస్తావించినటువంటి వ్యక్తి ఎవరు అంటే జాన్ లాక్. తాత్విక రచనలలో బాలలను పరిపూర్ణత సాధించని వయోజనులుగా గుర్తించేవారు. వికాసాత్మక పరంగాను జైవిక పరంగాను బాల్యాన్ని శైశవం నుండి వయోజన దశకు మధ్య ఉన్న కాలంగా గుర్తించారు. దేశంలో న్యాయబద్ధంగా పద్నాలుగు సంవత్సరాల వయసు వరకు ఉన్న పిల్లలను మైనర్ అంటారు. బాల్యపు వయస్సు పదిహేను సంవత్సరాల నుండి పద్దెనిమిది సంవత్సరాలు. బాల్యం అనేది ఒక సహజసిద్ధం కాదని సమాజం ఏర్పరిచినటువంటి భావన అని తెలిపే రచన ఏమిటంటే సెంచ్యూరీ ఆఫ్ చైల్డ్హుడ్. దీన్ని ఫిలిప్ ఏరిస్ అనే రచయిత రాశారు. పదహారవ శతాబ్దం అంతంలో బాల్యం గురించిన భావనలు యూరప్ పెయింటింగులలో, పాఠశాల రికార్డులలో, శిలా శాసనాల్లో, కొందరి రచయితల యొక్క రచనలో కనిపించాయి అని చెప్పిన వ్యక్తి ఎవరంటే ఫిలిప్ ఏరిస్. పిల్లల మనస్సు ఏమీ రాయని నల్లబల్ల లాంటిది, అంటే టాబులారస అని తన రచనలో పేర్కొన్నటువంటి తత్వవేత్త జాన్ లాక్. ప్రియమైన మిత్రులారా, మన వీడియోల్ని క్రమం తప్పకుండా మీరు ఫాలో అయితే అకాడమీ టెక్స్ట్ బుక్లు చదవాల్సినటువంటి అవసరం అనేది మీకు ఉండదు. ఎందుకంటే మన వీడియోల్లో ఆ టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి pin to pin, line to line materials అనేవి ఇవ్వడం జరుగుతుంది.
కొన్ని వివరణలు ఇస్తాను. ఆ వివరణలు మీరు వింటే సరిపోతుంది, రాసుకోని అవసరం లేదు. బాల్యదశలో పిల్లల అభివృద్ధిని ప్రభావితం చేసేటటువంటి అంశాలు ఏమిటి? బాల్యదశలో పిల్లల అభివృద్ధిని ప్రభావితం చేసే అంశాలు అనేకం ఉంటాయి. వాటిలో కొన్ని ముఖ్యమైనవి పోషణ. ఆరోగ్యకరమైన ఆహారం మరియు పోషకాహారం పిల్లల శారీరక మరియు మానసిక అభివృద్ధికి చాలా అవసరం. ఆటలు మరియు వినోదం. ఆటలు పిల్లలకు శారీరక శ్రమను అందించడమే కాకుండా సామాజిక నైపుణ్యాలను, సమస్య పరిష్కార నైపుణ్యాలను మరియు భావోద్వేగ నియంత్రణను కూడా అభివృద్ధి చేస్తాయి. కుటుంబము మరియు సామాజిక వాతావరణం. పిల్లల అభివృద్ధిలో కుటుంబం మరియు సామాజిక వాతావరణం కీలక పాత్ర పోషిస్తుంది. తల్లిదండ్రులు మరియు సంరక్షకుల యొక్క ప్రేమ, మద్దతు మరియు మార్గదర్శకత్వం పిల్లలకు భద్రతా భావాన్ని అందిస్తాయి మరియు వారి యొక్క ఆత్మవిశ్వాసాన్ని పెంచుతాయి. విద్య మరియు అభ్యాసం. విద్య అనేది పిల్లలకు జ్ఞానాన్ని మరియు నైపుణ్యాలను అందిస్తుంది. ఇది వారి భవిష్యత్తుకు పునాది వేస్తుంది. పిల్లలు పాఠశాలల్లో మరియు ఇతర అభ్యాస అనుభవాల ద్వారా నేర్చుకుంటారు. ఆరోగ్య సంరక్షణ. పిల్లల ఆరోగ్యానికి సరైన ఆరోగ్య సంరక్షణ అవసరం. టీకాలు, వైద్య పరీక్షలు మరియు ఆరోగ్యకరమైనటువంటి జీవనశైలి పిల్లల వ్యాధుల నుండి రక్షిస్తాయి మరియు వారి శ్రేయస్సును పెంచుతాయి. బాల్యం గురించి జాన్ లాక్ యొక్క ప్రధానమైన ఆలోచనలు ఏమిటి? జాన్ లాక్ బాల్యం గురించి కొన్ని ముఖ్యమైన ఆలోచనలు అందించాడు. అవి పిల్లల విద్య మరియు అభివృద్ధిపై గొప్ప ప్రభావాన్ని చూపాయి. ఇక్కడ కొన్ని ప్రధాన అంశాలు ఉన్నాయి. టాబులా రాసా. జాన్ లాక్ ప్రకారము పిల్లల మనస్సు ఒక ఖాళీ స్లేట్ లాంటిది, అంటే టాబులా రాసా. పిల్లలు పుట్టినప్పుడు ఎటువంటి ఆలోచనలు లేదా జ్ఞానం లేకుండా ఉంటారు. అనుభవాల ద్వారానే వారు ప్రపంచాన్ని గురించి నేర్చుకుంటారు. విద్య యొక్క ప్రాముఖ్యత. జాన్ లాక్ విద్య యొక్క ప్రాముఖ్యత గురించి చెప్పాడు మరియు పిల్లల అభివృద్ధికి విద్య చాలా ముఖ్యమని వాదించాడు. విద్య ద్వారా పిల్లలకు జ్ఞానం, నైపుణ్యాలు మరియు మంచి నడవడికను నేర్పించవచ్చు. వ్యక్తిగత స్వేచ్ఛ. జాన్ లాక్ పిల్లలకు స్వేచ్ఛనివ్వాలని చెప్పాడు. పిల్లలను బలవంతం చేయకుండా వారిని ప్రోత్సహించడం మరియు మార్గదర్శకత్వం వహించడం ద్వారా వారు ఉత్తమంగా నేర్చుకుంటారని ఆయన నమ్మారు.
శారీరక మరియు మానసిక శిక్షణ. జాన్ లాక్ పిల్లలకు శారీరక మరియు మానసిక శిక్షణ రెండింటినీ అందించాలని వాదించాడు. ఆరోగ్యకరమైన శరీరం మరియు మనస్సు రెండూ కూడా ముఖ్యమని ఆయన భావించారు. పిల్లల పట్ల గౌరవం. జాన్ లాక్ పిల్లలను గౌరవించాలని మరియు వారి అవసరాలను అర్థం చేసుకోవాలని చెప్పాడు. పిల్లలను ప్రేమతో, సహనంతో మరియు అవగాహనతో పెంచాలని ఆయన భావించారు. ఈ దశలో పిల్లల సామాజిక మరియు భావోద్వేగ అభివృద్ధి ఎలా జరుగుతుంది? బాల్య దశలో పిల్లల సామాజిక మరియు భావోద్వేగ అభివృద్ధి అనేక మార్గాల్లో జరుగుతుంది. బంధాలు ఏర్పరచుకోవడం. పిల్లలు మొదట తమ తల్లిదండ్రులు మరియు సంరక్షకులతో బంధాలు ఏర్పరచుకుంటారు. ఈ బంధాలు పిల్లలకు భద్రత మరియు ప్రేమ భావనను అందిస్తాయి. కాలక్రమేణా వారు తోటి పిల్లలతో మరియు ఇతరులతో సంబంధాలు ఏర్పరచుకోవడం నేర్చుకుంటారు. భావోద్వేగాలను అర్థం చేసుకోవడం. పిల్లలు తమ భావోద్వేగాలను మరియు ఇతరుల భావోద్వేగాలను అర్థం చేసుకోవడం నేర్చుకుంటారు. వారు సంతోషం, కోపం, దుఃఖం మరియు భయం వంటి వివిధ భావోద్వేగాలను గుర్తించడం నేర్చుకుంటారు. వారు తమ భావోద్వేగాలను ఎలా నియంత్రించాలో కూడా నేర్చుకుంటారు. సామాజిక నైపుణ్యాలను అభివృద్ధి చేయడం. పిల్లలు సామాజిక నైపుణ్యాలను అభివృద్ధి చేయడం నేర్చుకుంటారు. అవి ఇతరులతో సంభాషించడం, కలిసి ఆడటం, వాటాలు పంచుకోవడం మరియు సమస్యలను పరిష్కరించడం వంటివి. ఈ నైపుణ్యాలు వారికి సామాజిక సంబంధాలలో విజయవంతం కావడానికి సహాయపడతాయి. స్వీయ అవగాహనను పెంచుకోవడం. పిల్లలు తమ గురించి మరియు వారి గుర్తింపు గురించి తెలుసుకోవడం ప్రారంభిస్తారు. వారు తమ బలాలు, బలహీనతలు మరియు ఆసక్తులను గుర్తిస్తారు. స్వీయ అవగాహన పిల్లలకు ఆత్మవిశ్వాసం మరియు ఆత్మ గౌరవాన్ని పెంపొందించడానికి సహాయపడుతుంది. బాల్య దశలో పిల్లల శారీరక అభివృద్ధిని ప్రభావితం చేసే అంశాలు ఏమిటి? బాల్య దశలో పిల్లల శారీరక అభివృద్ధిని అనేక అంశాలు ప్రభావితం చేస్తాయి. ఆహారం. ఆరోగ్యకరమైన ఆహారం పిల్లల శారీరక అభివృద్ధికి చాలా ముఖ్యం. ఇది ఎముకలు, కండరాలు మరియు అవయవాల పెరుగుదలకు అవసరమైన పోషకాలను అందిస్తుంది. పండ్లు, కూరగాయలు, తృణధాన్యాలు మరియు ప్రోటీన్ అధికంగా ఉండే ఆహారాన్ని పిల్లలకు అందించాలి. వ్యాయామం. రెగ్యులర్ వ్యాయామం పిల్లలకు ఆరోగ్యకరమైన బరువును నిర్వహించడానికి, ఎముకలను బలోపేతం చేయడానికి మరియు గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి సహాయపడుతుంది. పిల్లలు ప్రతిరోజు కనీసం అరవై నిమిషాల పాటు వ్యాయామం చేయాలి. నిద్ర. తగినంత నిద్ర పిల్లల పెరుగుదల మరియు అభివృద్ధికి చాలా ముఖ్యం. ఇది మెదడు పనితీరు, మూడ్ మరియు రోగ నిరోధక శక్తిని మెరుగుపరుస్తుంది. పిల్లలు వారి వయసును బట్టి తగినంత నిద్రపోవాలి. చిన్నపిల్లలకు పది నుంచి పన్నెండు గంటలు, పెద్ద పిల్లలకు ఎనిమిది నుంచి పది గంటలు నిద్ర అనేది చాలా అవసరం. వైద్య సంరక్షణ, రెగ్యులర్ వైద్య పరీక్షలు మరియు టీకాలు పిల్లలను వ్యాధుల నుంచి రక్షిస్తాయి మరియు వారి ఆరోగ్యాన్ని కాపాడుతాయి. పిల్లలకి ఏదైనా ఆరోగ్య సమస్యలు ఉంటే వెంటనే వైద్యుడిని సంప్రదించాలి. పర్యావరణం, పిల్లలు నివసించే పర్యావరణం కూడా వారి శారీరక అభివృద్ధిని ప్రభావితం చేస్తుంది. పరిశుభ్రమైన మరియు సురక్షితమైనటువంటి వాతావరణం, అలాగే కాలుష్యం లేని వాతావరణం పిల్లల ఆరోగ్యానికి చాలా ముఖ్యం. మిత్రులారా, వివరణలు ఇచ్చేటప్పుడు ఆ వివరణల్ని మీరు జాగ్రత్తగా వింటే ఆ సబ్జెక్టు మీద కొంత అవగాహన అనేది కలుగుతుంది. అవి మీరు వింటే సరిపోతుంది, రాసుకోని అవసరం లేదు. ఇలా బిట్ వైజ్ ఉండేవి మీకు అవకాశం ఉంటే రాసుకోండి. ఇంగ్లాండ్లో బాల్యదశపై ప్రభావితం చేసిన అంశం పారిశ్రామికీకరణ. బాలలు బాల్యం పట్ల నూతన వైఖరి ఏర్పడిన కాలం ఏమిటంటే పంతొమ్మిదవ శతాబ్దం చివర, ఇరవై శతాబ్దం మొదట్లో. చైల్డ్ అంటే నిర్వచనాలు. పద్దెనిమిది వందల తొంభై రెండులో ముద్రితమైన బ్రౌన్ ఇంగ్లీష్ తెలుగు డిక్షనరీలో బిడ్డ, పిల్లకాయ అని ఉంది. పిల్లవాడు, చిన్నది, చిన్నవాడు, బాలుడు, బాలిక, ఆడబిడ్డ, మగబిడ్డ, శిశువు, వత్స అని పత్రికా పదకోశంలో నిర్వచించారు చైల్డ్ని. పద్దెనిమిది సంవత్సరాల లోపు ఉన్న వారందరూ కూడా బాలలేనని యుఎన్ఓ వారు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ప్రకటించారు. ఐక్యరాజ్య సమితి వారు ఈ ప్రకటన చేయడం వెనుక ఒక ఉద్దేశం ఉంది. ఏమిటంటే బాలల యొక్క హక్కుల్ని పరిరక్షించడం కోసం ఈ వయసును అనేది నిర్ధారించడం జరిగింది. చైల్డ్హుడ్ డిక్షనరీలో చైల్డ్హుడ్ని బాల్యము లేదా పసితనంగా నిర్వచించారు. పద్నాలుగు సంవత్సరాల వయసు వరకు ఉన్న కాలాన్ని బాల్యంగా మనోవిజ్ఞాన శాస్త్రవేత్తలు గుర్తించారు. పిల్లలు కొంటెగా, తొంటరిగా, అనాలోచితంగా, సాధు స్వభావంతో అమాయకంగా ఉండే మానసిక స్థితికే బాల్యంగా పేర్కొన్నారు. బాల్యానికి సంబంధించినటువంటి దశలు ఏమిటంటే శైశవ దశ, పూర్వ బాల్య దశ, ఉత్తర బాల్య దశ. బాల్య దశను శైశవ దశ నుండి యవ్వనారంభ దశ వరకు గల కాలంగా పేర్కొన్న వారు ఎవరంటే కుప్పుస్వామి గారు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు. మనోవిజ్ఞానవేత్తలు మూడు సంవత్సరాల నుండి పన్నెండు సంవత్సరాల కాలాన్ని బాల్య దశగా పేర్కొంటారు. మూడు సంవత్సరాల నుండి ఆరు సంవత్సరాల వరకు పూర్వ బాల్య దశ, ఏడు సంవత్సరాల నుంచి పన్నెండు సంవత్సరాల వరకు ఉత్తర బాల్య దశగా పేర్కొంటారు.
బాల్యదశ అంటే పుట్టినప్పటి నుండి కౌమార దశ వరకు గల కాలమని మెక్మెలన్ విద్యార్థి నిఘంటువు పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో నిర్వచనం ఇచ్చింది. శైశవ కౌమార దశల మధ్య గల కాలము బాల్యదశ అని ఫిలిప్ ఏరిస్ పంతొమ్మిది వందల అరవై రెండో సంవత్సరంలో పేర్కోవడం జరిగింది. The Juvenile Justice Care and Protection of Children Act two thousand ప్రకారం పద్దెనిమిది సంవత్సరాల లోపు వారు బాలలు. బాల్యదశ నిర్మితి వారు పొందిన అనుభవాలు, పెంపక విధానాలపై ఆధారపడి ఉంటుంది. అభ్యసన శైలులలో, లక్షణాంశాలలో, జీవన నైపుణ్యాలలో పిల్లలు విభిన్నంగా ఉంటారు. సైకాలజీలో అనేది మొదటి వీడియో. మన తమ్నైల్లో అయితే నెంబర్స్ ఇస్తాను. ఆ నెంబర్ ప్రకారం మీరు సైకాలజీ వీడియోస్ని అయితే చూడడానికి అవకాశం ఉంటుంది. ఇందులో కంటెంట్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. ఫాలో అయితే మీరు టెక్స్ట్ బుక్ చదవనవసరం లేదు, ఎందుకంటే టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి అంశాలనే నేను పిన్ టు పిన్ మీకు లైన్ టు లైన్ ఇవ్వడం జరుగుతుంది. మనకి సైకాలజీకి చాలా వీడియోస్ వస్తాయి. చిన్న చిన్న వీడియోలే లెంత్ తక్కువ ఉన్నవే మీకు ఇస్తాను, ఎందుకంటే మీరు నేర్చుకోవడానికి సులువుగా ఉంటుంది. ధన్యవాదాలు.